నమ్మశక్యం కావడం లేదు బాబోయ్. ప్రపంచం మొత్తం మెస్సీ మెస్సీ అని అరుస్తుంటే మన ఢిల్లీ జనం మాత్రం స్టేడియంలో నిలబడి ఎక్యూ క్యూఐ ఎక్యూ క్యూఐ అని గొంతు చించుకుంటున్నారు. పాపం లియోనల్ మెస్సీ కూడా షాక్ అయిపోయి ఉంటాడు, ఏంటి ఇండియాలో నా పేరు మార్చేశారా అని. అసలు ట్విస్ట్ ఏంటో తెలుసా? ఆ పక్కనే పార్లమెంట్ ఉంది. లోపలున్న వాళ్ళకి బయట పొగ వల్ల ఏమీ కనిపించట్లేదని మనోళ్ళు స్టేడియంలో అరిచి మరీ గాలి వార్తలు చెప్తున్నారు. మొన్న పుతిన్ గారు కూడా వచ్చారు కదా మూడు, ఆయన కూడా హడలిపోయి ఉంటారు. మా దగ్గర బాంబుల పొగ ఉంటుంది, కానీ ఇక్కడ గాలిలోనే ఇంత దమ్ముందేంటి అని. ఢిల్లీలో ఊపిరి పీల్చుకోవడం అంటే రోజుకి యాభై సిగరెట్లు ఫ్రీగా తాగినంత కిక్కు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమో మీటింగ్స్ మీద మీటింగ్స్ వేస్తుంది, AQI ఏమో రికార్డుల మీద రికార్డులు కొడుతుంది. మెస్సీ గారు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఫుట్బాల్తో పాటు ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా తెచ్చుకోండి, లేదంటే గోల్ కొట్టేలోపే గాలి ఆడక ఇబ్బంది పడతారు. ఏమంటారు ఫ్రెండ్స్, మన AQI గోల్ ఆపుతుందా లేక మెస్సీ గోల్ కొడతాడా? వెంటనే కామెంట్ చేయండి.